నమస్తే అందరికీ. ఈరోజు అయితే కొన్ని ఫ్రాక్స్ తీసుకొచ్చిన, నార్మల్గా ప్రెగ్నెంట్ లేడీ అనమాట. సో ప్రెగ్నెన్సీ తర్వాత కూడా యూజ్ అయ్యేటట్టు అంటే మెటర్నిటీ టైప్ కుట్టిన జిప్స్, అంటే ఫీడింగ్ జిప్స్ అవన్నీ వేసి కుట్టిన అనమాట. సో ఆమె ఒక ఊరికే నైట్ వేసుకోకుండా బయటకు వెళ్ళినప్పుడు అట్లా వేసుకోవడానికి బాగుంటాయి అని చెప్పి ఇంకా జిప్స్ కూడా పెట్టేసి కుట్టినాం అనమాట. సో ముంగట ఫ్రిల్స్ కనబడుతున్నాయి కదా, అంటే ఇది మాత్రం హై నెక్, ఇంకా బ్యాక్ నుంచి కూడా పైకి వరకు జిప్ పెట్టిన, ఇన్విజిబుల్ జిప్ చూడు అసలు జిప్ ఉందా లేదా అనిపిస్తుంది అనమాట. ఓపెన్ చేస్తే కానీ మీకు అర్థం కాదు జిప్ ఉందని. తర్వాత ఫ్రంట్ కూడా ఇది జిప్సే ఉన్నాయి అనమాట. ఇది long length frock, long frock. So delivery అయినాక కూడా ఒక బయటకు వెళ్ళినప్పుడు బేబీని తీసుకొని బయటకు వెళ్ళినప్పుడు ఇబ్బంది ఉండొద్దు అని చెప్పి ఇట్లా ఫ్రంట్ కూడా జిప్స్ పెట్టిన అనమాట. సో చూడుర్రి మీకు అర్థమైపోతుంది, జిప్ ఉందా లేదా కూడా అర్థం కాదు మామూలుగా ఓపెన్. ఇవన్నీ ఇన్విజిబుల్ జిప్సే పెట్టిన అనమాట. సో ఫ్రిల్స్ కిందికి అన్నట్టు జిప్ వచ్చేటట్టు పెట్టిన. అంటే ఇది కూడా జిప్ పెట్టకపోయినా, ఫ్రిల్స్ పెట్టకపోయినా నాకు జిప్ పెట్టినా కూడా ఇన్విజిబుల్ కనిపించదు. కాకపోతే ఏంటంటే ఆ మోడల్ ఆమె అడిగిందో ఒకటి అట్లా కుట్టు ఒకటి ఇట్లా కుట్టు అని చెప్పి 3-4 ఉన్నాయి కదా. సో దీనికి మాత్రం చిన్న ఫ్రిల్స్ పెట్టిన అనమాట. క్లాత్ సరిపోలేదు, ఇక అడ్జస్ట్ చేసి పైన ఫ్రిల్స్ బాగా వచ్చేటట్టు కిందికి ఒకసారి తగ్గించుకుంటూ వచ్చిన అనమాట. అందుకే మీకు పైన థిక్గా అనిపిస్తున్నాయి ఫ్రిల్స్, కిందికి వచ్చేసరికి కొంచెం తక్కువ అనిపిస్తున్నాయి అనమాట. సో ఇంకెప్పుడు చున్నీ వేసుకోకపోయినా ఏం ప్రాబ్లం ఉండదు కదా, అందుకనే చెప్పి అట్లా ఫ్రిల్స్ పెట్టుకుంటే బాగుంటుంది. ఇక మళ్ళీ బేబీని ఎత్తుకున్నప్పుడు కూడా ఫ్రిల్స్ చున్నీ వేసుకొని అట్లా అడ్జస్ట్ చేసుకోవడం కొంచెం ఇబ్బంది ఉంటుంది ఒక్కొక్కసారి. సో అట్లా ఉండకుండా చూసుకోవాలి. ఇంకా నడుము దగ్గర అయితే మనం ఇప్పుడు ఫిట్టింగ్ అయితే ఏం చేయలేము, ఇంకా పొట్టకి టైట్ ఉంటుంది అని చెప్పి అనిపిస్తుంది కాబట్టి కొంచెం లూజే పెట్టమంట. 1-2 ఇంచ్ ఆమెకు ఉన్న పుట్ట మెజర్మెంట్ కంటే కూడా ఇంకో 2 ఇంచెస్ 3 ఇంచెస్ ఎక్కువనే లూజ్ పెట్టినా, కావాలంటే ఆమెకి ఎట్లా కంఫర్ట్ ఉంటే అట్లా కట్టేసుకోవడానికి అని చెప్పి అట్లా సైడ్కి అయితే నాడలు పెట్టినా అనమాట. సో ఇదైతే ఓవరాల్గా ఫ్రాక్. ఒకసారి అయితే ఫైనల్గా లుక్ కూడా చూసేయండి, ఎందుకంటే హైట్ అంతా సరిపోదు కదా ఒక్కసారి చూపించడానికి. చూడండి మీకు కనిపిస్తుంది కదా, ఇదైతే అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ అనమాట. మస్తు కనబడుతుంది. అండ్ అంటే మామూలుగా వేసుకుంటే అయితే ఇంకా సూపర్ ఉంటుంది అనమాట. యాక్చువల్గా మనం ఇది మెటర్నిటీ అన్నట్టు అసలు అనిపించదు. కానీ నెక్స్ట్ అయితే ఇది లాంగ్ ఫ్రాక్ ఆమె ఫోటోషూట్ చేసుకుంటా అన్నది అనమాట. సో దానికోసం అని చెప్పి ఇట్లా కుట్టినాం. ఇది ఒక్కటే అనమాట, జిప్స్ లేకుండా కుట్టింది. జస్ట్ నార్మల్గా టాప్ కాంట్రాస్ట్ వచ్చే ఏదైనా బ్లౌజ్, ఇది శారీ యాక్చువల్గా అది బ్లౌజ్ పీస్, ఆ రెండింటిని కలిపి అడ్జస్ట్ చేసుకుంటున్నాను అనమాట. నార్మల్గా కొంచెం హెవీగా కనబడేటట్టు, అంటే ఫోటోషూట్ కంటే ఎట్లా ఉంటే కొంచెం డిజైనర్గా ఉంటే బాగుంటుంది అని చెప్పి. యాక్చువల్గా దీనికి బో కూడా కుట్టినా కానీ కుట్టడం మర్చిపోయాను, అసలు ఈ ఫోటో తీసే టైంకి కుట్టడం మర్చిపోయాను అనమాట. తర్వాత షార్ట్లో దీని తర్వాత ఒక ఓవరాల్ లుక్లో మాత్రం మీకు పెట్టి చూపిస్తాను అనమాట. ఏం లేదు, ఇది బాక్స్ ప్లీట్స్ అనమాట. ఇది 6 మీటర్స్ క్లాత్, ఫుల్ గేరా. 6 మీటర్స్ క్లాత్లో ఒక 70, 80 తీసేసి మిగతా అంతా కుట్టేసిన అనమాట. సో అది ఫ్రిల్స్కి కోసం యూజ్ అయింది, హ్యాండ్స్కి ఫ్రిల్స్ కావాలి కదా, 2-2 లేయర్స్. 6 మీటర్స్ క్లాత్ నుంచి ఒక 1 మీటర్ ఆల్మోస్ట్ ఒక 1 మీటర్ తీసిన 5 మీటర్స్ అట్లనే పెట్టి కుట్టేసినట్టు 5.25 అట్లా వచ్చింది. సో అట్లనే పెట్టి కుట్టిన అనమాట. తర్వాత నాడలు అంటే బాగా లూజ్ పెట్టిన, ఇది మాత్రం ఫుల్ హెవీగా ఉందనమాట. ఏంటంటే లోపల సాటిన్ ఉంది, సాటిన్ మళ్ళీ కాటను అవన్నీ సమానం, కొంచెం గేరా బాగా కనబడాలి కాబట్టి కొంచెం ఎక్కువనే పెట్టిన. తర్వాత కిందికి వచ్చేసరికి can can Lay's, ఇది సపరేట్గా తీసుకున్న can can Lay's. కాకపోతే అంబ్రిల్లా వాటికి బాగా కనబడుతుంది, స్ట్రైట్ కదా కొంచెం, అంటే అంబ్రిల్లా కంటే కొంచెం తక్కువ గేరా అనిపిస్తుంది. కాకపోతే ఏంటంటే కింద స్టిఫ్గా ఉండడానికి బాగా యూజ్ అవుతుంది. హ్యాండ్స్ అయితే అంబ్రిల్లా పెట్టమన్నది, కాకపోతే ఏంటంటే స్లీవ్లెస్ ఆ టైప్ ఆమె వేసుకోదు కాబట్టి చిన్నగా ఒక హ్యాండ్ అయితే పెట్టిన లోపల సాటిన్ది. ఇంకా డైరెక్ట్ సాటిన్ పెడితే ఇంకా కంఫర్ట్గా ఉండదు కదా ఇప్పుడు సమ్మర్లో, అందుకని చెప్పి కొంచెం కాటన్ లైనింగ్ వేసేసి సాటిన్ చిన్న హ్యాండ్ పెట్టిన. తర్వాత పైనుంచి అట్లా అంబ్రిల్లా హ్యాండ్స్ అయితే కుట్టినాం. చూడ్డానికి అయితే ఇప్పుడు సూపర్గా అనిపిస్తుంది కదా కలర్ కాంబినేషన్ అయితే. అది లేటెస్ట్ వచ్చే క్లాత్ మన ఏమంటారు టిష్యూలో ఒక షిమ్మర్ టైప్ అనుకుంటా, స్మూత్ టిష్యూ టైప్ క్లాత్ ఇది మస్తు కనబడుతుంది. దీనికి ఇప్పుడు లేసేసి కుట్టుకుంటున్నారు కదా శారీస్, ఆ టైప్ అనమాట. సాటిన్ వల్ల అయితే ఫుల్ బరువు ఉంది, కాకపోతే ఏంటంటే ఓ 5 minutes photos కోసం కదా వేసుకున్న ఏం ప్రాబ్లం ఉండదు. తర్వాత డెలివరీ అయినా కూడా బాగానే ఉంటుంది, వేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా ఓవరాల్గా లుక్ చూసేయండి. ఇది ఏంటంటే బో కుట్టిన అనమాట. తర్వాత బో అయితే అటాచ్ చేసినాక ఇట్లుంది లుక్, సూపర్ కనబడుతుంది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి అయితే మన కాటన్ ఇదేమంటారు, ఇది రా సిల్క్లో బూటీస్ పైన ఉన్న 2 meters cloth అయితే తీసుకొచ్చుకుంది అనమాట. సో సైడ్స్ కట్స్ పెట్టి కుట్టమని కానీ ఇప్పుడు అసలే సెట్ కాదు అని చెప్పిన అనమాట. అంటే ఇప్పుడు మనం ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు సైడ్ కట్స్ పెట్టేసుకుంటే మనకు ఇప్పుడు ఓవరాల్గా పెట్టుకుంటే లూజ్ అన్నా పెట్టుకోవాలి, లూజ్ పెట్టుకుంటే మళ్ళీ తర్వాత డెలివరీ దగ్గరకు వచ్చినప్పుడు తర్వాత అయితే అది పనికిరాదు. సో కొంచెం అంబ్రెల్లా టైప్ అయితే ఏమన్నా ఉంటే పెట్టేసుకో, లూజ్ టైట్ ఉన్నా అడ్జస్ట్ చేసుకోవచ్చు అని అంటే సరే అనింది అనమాట. నార్మల్ నెక్ అయితే పెట్టినాం. తర్వాత ఫ్రంట్ బ్యాక్ డాట్స్ అయితే వేసినాం. చూడండి ఇది బ్యాక్ డాట్స్ అంటే ఫిట్టింగ్ కోసం. ఇంకా పుట్ట దగ్గర అయితే ఇంకా మనం లూజ్గానే ఉంచేయాలి కదా. తర్వాత ఫ్రంట్ కూడా డాట్స్ చూడండి, మీకు తెలుస్తుంది కదా, ఫ్రంట్ డాట్స్ పెట్టినట్టే పెట్టినా కదా, డాట్స్ కాదు అవి జిప్స్ అనమాట. నేను జిప్స్ అట్లా డాట్స్ వచ్చేటట్టు పెట్టి అరేంజ్ చేసిన అనమాట. సో మీకు ఓపెన్ చేస్తే కానీ అక్కడ జిప్ ఉందా అని కూడా అర్థం కాదు, కనబడుతుంది కదా. సేమ్ అట్లనే డాట్ అయితే ఎట్లా వేస్తామో డాట్లో అదే అంతే స్పేస్ తీసుకొని, అంటే నేను అంతే లోపలికి ఎంత మలుస్తామో అంతే స్పేస్ తీసుకొని జిప్స్ అయితే వేసిన అనమాట. చూస్తే మీకు అర్థమవుతుంది కదా. ఇప్పుడు ఇట్లనే డైరెక్ట్ వేసుకున్నా కూడా ఇబ్బంది అవుతుంది అనిపిస్తుంది అని అనుకుంటే ఆమె చిన్న కోట్ అయితే కుట్టినాం, చెప్పిన అనమాట. మీరు ఆమె తీసుకొచ్చింది కోట్ దీని మీదకైనా వేసుకోవచ్చు అని చెప్పి ఒక క్లాత్ అయితే ఇచ్చింది. సో ఇప్పుడు దీని మీద కూడా వేసుకోవచ్చు అనమాట. చూపిస్తే చూడండి ఇట్లా కోటు కూడా, అంటే జిప్స్ ఇంకా వేరే రకం కూడా పెట్టవచ్చు. ఇన్విజిబుల్ పెడితే ఏంటంటే కనిపించదు, మనం జిప్పు గుంజేసి చేసిన ఒక లైన్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే అంత ఫినిషింగ్ అనేది పైన కింద కొంచెం డిఫరెంట్ ఉంటుంది. ఎందుకంటే దాంట్లోనే అడ్జస్ట్ చేసి కుట్టాలి అంటే మనకు లోపల మొత్తం పైనుంచి కింద వరకు ఒక లైన్ మొత్తం కట్ చేసి ఉంటేనేమో ఓపెన్ ఉంటే ఏం కాదు, ఓపెన్ లేదు కాబట్టి అలానే అడ్జస్ట్ చేయాలంటే కొంచెం ముడత అయితే వస్తుంది. సో మీకు అట్లా వేసుకోబుద్ధి కాలేదు అనుకుంటే అట్లా కోట్ వేసుకోవాలన్నమాట. సో జిప్స్ అయితే కవర్ అయిపోతాయి అనమాట.
మామూలుగా అది వేసుకొని కూడా మీరు పాలిచ్చేటప్పుడు కూడా అది వేసుకొని కోట్ వేసుకొని కూడా వేసినా కూడా ఏమి ఇబ్బంది ఉండదు, కనబడదు. సో అట్లా చూసుకొని కుట్టుకోవాలి. ఈ కోట్ అయితే దేని మీదకైనా వస్తుంది, వేసుకోవచ్చు, ఈ డ్రెస్ పైకైనా వస్తుంది. నేను అదే చెప్పినామా, మిగతా అయితే ఓకే అంత కవర్ అయినట్టే అనిపిస్తుంది, కానీ ఇదే ఎందుకో కొంచెం నీట్గా అనిపిస్తలేదు అంటే చెప్పిన అనమాట. ఆ కోట్ వేసుకో, దీని మీద కానీ అనుకోలేవు కదా, నార్మల్గా కుట్టేసుకుందామా, ఇట్లాంటి వాటికి ఏమైనా ఉంటే వేసుకోవచ్చు అని చెప్పిన అనమాట. చూస్తే కూడా బాగానే ఉంది, ఒకసారి పెట్టి చూద్దాంలే అని చెప్పి పెట్టిన. ఇంకా కలర్ కాంబినేషన్ అంత సేమ్ సేమ్ ఏం లేకపోయినా కూడా లుకింగ్ అయితే బాగానే ఉంది. అంటే మనం కలంకారీ కదా, దేనికైనా మ్యాచ్ అయిపోతుంది అనమాట. సో అంత ఇష్టం లేకపోతే ఇక చున్నీ వేసుకోవచ్చు. అంత అంటే మనం అంత నీట్గా ఏమంటారు, అంత డిఫరెంట్గా అయితే ఏమనిపించదు, మరి నీట్గా అంటే పర్ఫెక్ట్గా నీట్గానైతే ఏముండదు. ఇట్లా అంటే ఉన్న ఒక్క పీస్కి అంటే మన స్ట్రైట్ టాప్స్కి జిప్ వేయాలంటే కొంచెం ఇన్విజిబుల్ అంటే కొంచెం కష్టం, కనబడకుండా అంటే, ఎందుకంటే కొంచెం సైడ్కి జరిగిన ఎంత ఓపెన్ అయినట్టే అనిపిస్తుంది, జిప్ అయితే కనిపిస్తుంది. సో ఇక అట్లా అట్లా కనిపించకుండా ఉండాలంటే కొంచెం కొంచెం అన్నా కవర్ అయిపోతుంది అనమాట కోట్ వేసుకుంటే. సో ఇట్లా చేసుకోవచ్చు. సో ఈ మామూలుగా రెండు కలిపి ఒక దగ్గర చూపించాలంటే కొంచెం కష్టం అవుతుంది, ఎందుకంటే అదేమో హై నెక్ కోటు, ఇది నార్మల్ నెక్ అనమాట. సో అది నుంచి బయటకు వచ్చేస్తూ ఉండే, సరే పెట్టి చూపించడానికి కొంచెం కష్టపడి చూపిస్తున్నా చూడండి. కాకపోతే కలర్ కాంబినేషన్ అయితే సూపర్ కనబడుతుంది. ఓవరాల్గా కూడా ఒకసారి లుక్ చూడండి. ఇది నార్మల్ అంబ్రిల్లా అంటే మనం స్ట్రైట్ కట్ చేస్తాం కదా పీస్, అట్లా కట్ చేయకుండా మనం సైడ్కి అంబ్రిల్లా షేప్లో కట్ చేస్తాం అనమాట. కట్స్ ఉండవు, కానీ ఏంటంటే పొట్టకి కొంచెం ఎక్కువ తక్కువ లూజ్ అయినా కూడా అంత అడ్జస్ట్ అయిపోతుంది అనమాట. గేరా అయితే ఏముండదు దీనికి ఎక్కువ, అంబ్రిల్లాకున్నంత గేరా ఉండదు, జస్ట్ కవర్ అయినట్టు ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఇంకొక ఫ్రాక్. ఇది ఏంటంటే ముక్కల చీరలు ఉంటాయి కదా, తను అవి తీసుకొచ్చుకున్నాడు, 3 పీసెస్ ముక్కలు. సో ఒక పీస్ మొత్తం కింద ఫ్రిల్స్ అన్నీ కుట్టేసిన అనమాట. ఇంకో పీస్లో మాత్రం ఇంకా 2 పీసెస్లో మాత్రం పైన ఫ్రంట్ ఒక పీస్, బ్యాక్ ఒక పీస్ అయింది. ఒకటి ముక్కలు ఉన్న ఆ ఫ్రిల్స్ అయిన దాంట్లో నుంచి ఇంకో పీసే పైనకి తీసుకున్నాను అనమాట. సో అట్లా 3 ముక్కల్ని అట్లా అడ్జస్ట్ చేసి కుట్టినా. ఇంకా కాకపోతే ఏంటంటే ఆ పైన కనిపించే ఆ పింక్, అదే ఇదేంటది పీచ్ కలరు, ఆ పీచ్ కలర్కి కూడా అది కూడా ఒక చీరలో ఇంకో ముక్క మిగిలింది, 3 మీటర్స్ ఏమో మిగిలింది. సో ఆ పీస్ని మాత్రం 2 మీటర్స్ అని చున్నీకి కట్ చేసేసి ఆ పీస్ని మాత్రం ఇట్లా డిజైన్ చేసినాం అనమాట. రెండు కలిపి డిజైన్ చేసేసినాం. చూడ్డానికైతే సూపర్గా కనబడుతుంది. అంటే మనం ఏదైనా సరే కొంచెం క్రియేటివిటీ యూజ్ చేసి కుట్టేసుకోవచ్చు అనమాట. మొత్తం పైనుంచి కింద వరకు ఎందుకులే యూనిఫామ్ ఉంటుందని చెప్పి యూనిఫామ్లా ఉంటుందని కుట్టలేదు. ఇది కూడా బాగానే ఉంది ఐడియా. ఇది ఏంటంటే హై నెక్, నేనైతే ఫ్రంట్ బ్యాక్ అయితే ఏం జిప్పు అదేం ఓపెన్ నేను పెట్టలేను. కాకపోతే ఏంటంటే ఇక ఫ్రంట్కి maternity కదా, ఫ్రంట్కి మాత్రం జిప్స్ పెట్టిన చూడురి అసలు జిప్పు ఉందా అని కూడా అనిపించదు అనమాట, అట్లా ఉంటుంది.
కొంచెం దారం లేకుండా ఉండేటట్టు చూసుకొని మొత్తం నీట్గా ఓవర్లాక్ చేసేసుకోవాలి. లోపల సైడ్ చేసుకుంటే ఏంటంటే ఇంకా మళ్ళీ జిప్పుకి దారం అడ్డుపడదు. అంటే ప్రతిసారి తీసి పెట్టినప్పుడు కొంచెం దారాల వల్ల స్ట్రక్ అయిపోతుంది అనమాట జిప్పు. ఎందుకంటే ఇన్విజిబుల్ జిప్పే అట్లాంటి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి అనమాట. చూసుకొని మనం కుట్టుకోవాలి. కాకపోతే ఇదే ఈజీ అనమాట. మొత్తం ఫినిషింగ్ అసలు దారం కుట్టు ఏమంటారు కుట్టేసినామా అన్నట్టు వస్తుంది అనమాట. ఆడ జిప్పు లేదు అనేటట్టు చూస్తారు కదా, మేము క్లోజ్ చేయంగానే అసలు ఆడ జిప్పు ఉందా అని అర్థమవుతుందా మీకు? సో అట్లా ఫినిషింగ్ మనం నీట్గా ఇస్తే, ఒకవేళ మెటర్నిటీ కాకపోయి ఉంటే మనం బటన్స్ పెడుతుంటే పెట్టొచ్చు ఇప్పటికైనా. కానీ ఒకవేళ బేబీని ఎత్తుకున్నప్పుడు అట్లా మనకేమైనా కాళ్ళకి అంత ఒత్తుకోతా ఉంటుంది కదా పిల్లలకి, అట్లా కాకుండా ఉండనీకి అని చెప్పి ఏం పెట్టలేను. ప్లెయిన్ మ్యాక్సిమం ప్లెయిన్ ఉండనీకంటే ఎక్కడ ఏ ఇబ్బంది కలగకుండా ఉండనీకే పెట్టినా. మిగతా ఏవైనా సరే చూసిర్రు కదా. తర్వాత చున్నీ 3 మీటర్స్ అంటే 3 ఉందో ఎంత ఉందో పీస్ ఇచ్చిందనమాట. శారీలో 2 ముక్కల చీరలు తీసుకుంటారు కదా, అందులో ఇస్తే 2, 2.25కి కొంచెం తక్కువ ఉన్నట్టు చున్నీ తీసుకొని మిగిలినంతా ఇంకా మిగిలిన పీస్ మొత్తం హ్యాండ్స్కి ఆ ఫ్రంట్కి అయితే వాడినమాట. తర్వాత చున్నీకి ఏదైనా లేస్ వేయమనింది, ఇంకా టైంకి అయితే నా దగ్గర ఉన్న లేస్ అయితే వేసేసిన అనమాట. చూసారు ఇది కూడా బాగానే ఉంది. సో దాని మీదకైనా వేసుకోవచ్చు, వేరే డ్రెస్ పైకైనా వేసుకోవచ్చు, ఏదో ఒక నార్మల్ చున్నీలాగా అయితే యూజ్ అవుతుంది అని చెప్పి ఆమె కుట్టమనింది అనమాట. సో ఒకసారి దాని మీద కూడా పెట్టుకొని చూస్తే ఎట్లుందో చూద్దాం. బాగానే ఉందిలేండి, ఎందుకంటే మ్యాచ్ అవుతుంది కదా, అదే పీస్ మనం యాడ్ చేసినాం కదా. సో దాని మీద కూడా బాగానే ఉందన్నమాట. ఎట్లయినా వేసుకోవచ్చు, వేసుకోకపోయినా ఏం కాదు. కాకపోతే ఏంటంటే వీటి ఫీడింగ్ ఇచ్చినప్పుడు మాత్రం జిప్ ఓపెన్ చేస్తాం కదా, అప్పుడు కంపల్సరీ చున్నీ వేసుకోవాల్సి వస్తుంది. సో అట్లనే ఈ చున్నీ కుట్టుడు అనమాట. దానికి ఓపెన్ ఉన్న వాటికి కోటు కుట్టినాం, దీనికి చున్నీ కుట్టినాం అనమాట. మిగతా ఇంకొక దానికి ఫ్రిల్స్ ఉన్నాయి కాబట్టి అవసరం లేదు. ఓవరాల్గా అయితే లుక్ చూసేయండి అనమాట. ఇది మామూలుగా ప్రెగ్నెంట్ కాబట్టి మీకు షేప్ అనేది ఏం కనిపిస్తలేదు. మామూలుగా తను నార్మల్ అయినాక కుట్లు వేసుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా అన్ని డ్రెస్సెస్ అయితే. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you so much for watching. Subscribe చేసుకోండి.